హిమాలయ పర్వతాల హృదయంలో మంచుతో కప్పబడిన ఆకాశాన్ని తాకే కొండల మధ్య వెలిసిన పవిత్ర క్షేత్రం కేదారనాథ్. ఇది శైవ భక్తులకి అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో ఒకటి. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో పదకొండు ఏడు వంద అడుగుల ఎత్తులో ఉంటుంది. పంచకేదార్లలో ఇది ప్రముఖమైనది. మహాభారత యుద్ధం తరువాత పాండవులు తమ చేతుల మీద జరిగిన రక్తపాతం వల్ల బాధపడుతూ పాప విమోచన కోసం శివుడిని ఆశ్రయించాలనుకున్నారు. అయితే శివుడు వారికి కనిపించకుండా హిమాలయాలకు వెళ్ళిపోయాడు. తదుపరి శివుడు ఎద్దు రూపంలో దొరకకుండా దాగిపోతాడు. భీముడు ఆ ఎద్దుని గుర్తించి పట్టుకునే ప్రయత్నం చేశాడు. శివుడు భూమిలోకి మృత్యురూపంగా లీనమవుతుండగా భీముడు దాని వెనుక భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. శివుని వెనుక భాగమే కేదారనాథ్లో శివలింగ రూపంలో వెలిసిందని పురాణం చెబుతుంది. కేదారనాథ్ ఆలయాన్ని మొదటగా పాండవులే నిర్మించారని చెబుతారు. ఆ తరువాత ఎనిమిదవ శతాబ్దంలో ఆది శంకరాచార్యులు దీన్ని పునర్నిర్మించారు. ఆది శంకరాచార్యుడు భారతదేశాన్ని సంచరించుతూ కేదార్నాథ్ క్షేత్రానికి వచ్చాడు. ఆయన అక్కడే తన జీవనాంతాన్ని పొందాడు. నేడు ఆలయం వెనుక భాగంలో ఆయన సమాధి ఉంది. ఆయన ధ్యానం చేసిన స్థలం శక్తితో నిండి ఉంది. ఒకసారి ఒక వృద్ధుడు తన జీవితాంతపు కాంక్షగా కేదారనాథ్ దర్శనానికి వెళ్ళాడు. అతడు శక్తిలేక పర్వతంలో పడిపోయాడు. కానీ అతని మనస్సులో భక్తి ఉండటంతో శివుడు స్వయంగా రూపధరించి దర్శనమిచ్చాడని భక్తులు నమ్మకం. ఈ ఆలయం సదా మంచుతో కప్పబడి ఉంటుంది. ఇది ఏకకాలంలో భక్తి, సహనము, శ్రద్ధల ప్రతీక. కేదారనాథ్కు చేరాలంటే పదహారుకి మీ మేర కాలినడకన చారధామ్ యాత్ర చేయాలి. గౌరీకుండ్ నుండి ప్రారంభమయ్యే ఈ యాత్ర భక్తులకు శరీరానికి, మనసుకి ఒక పరిశుద్ధ అనుభూతిని కలిగిస్తుంది. ఇది మాత్రమే కాదు, ఈ ఆలయం హిమాలయ భూకంపాలకు కూడా నిలబడిన ఒక అద్భుతమైన నిర్మాణం. రెండు వేల పదమూడులో జరిగిన ఘోరమైన వరదలు హిమాలయాల్లో అల్లకల్లోలాన్ని సృష్టించాయి. కేదార్నాథ్ దేవాలయం వద్ద వర్షాలు, భూకంపాలు, వరదల మధ్య భక్తులు ప్రాణాలతో పోరాడారు. అయితే అద్భుతంగా దేవాలయం మాత్రం నష్టం లేకుండా నిలిచిపోయింది. ఇది శివుడి మహిమ అనే విశ్వాసాన్ని మరింత బలపరిచింది. ఈ రోజుల్లో హెలికాప్టర్ సర్వీసులు, ట్రెక్కింగ్ మార్గాలు, భక్తులకు అధునాతన వసతులు ఏర్పడినప్పటికీ ఆయన పాదాల దగ్గర కలిగే ప్రశాంతత, ఆధ్యాత్మికత మాత్రం మారలేదు. ప్రతి సంవత్సరం లక్షలాది భక్తులు శివుణ్ణి దర్శించడానికి వస్తారు. ఇది కేవలం ఆలయం కాదు, శివుడు ప్రత్యక్షంగా ఉన్న స్థలం అనే నమ్మకం. కేదార్నాథ్ యాత్ర అనేది శారీరక ప్రయాణం కాదు, అది మనసుని శుద్ధి చేసే ఆధ్యాత్మిక ప్రయాణం. భక్తి, నమ్మకం, సహనం కలిగిన వారికి శివుడు ఎల్లప్పుడూ సన్నిహితుడే. ఓం నమః శివాయ. మీరు కూడా ఒక్కసారైనా కేదార్నాథ్ దర్శించండి, జీవితం మారిపోతుంది.